పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది.
చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా బాలీవుడ్ లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్ లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్ గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరూ స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్ లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్ గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరూ స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్ గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. పై ఫోటోలో ఉన్న బుజ్జాయిని గుర్తుపట్టారా? ఆమె నటనకు, అందానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె నటించిన సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకు ఆ ఫోటోలో ఉన్న బుజ్జాయి ఎవరో కాదు, ఆమె lady super star Nayanthara. News reader గా కెరియర్ని మొదలుపెట్టిన నయన్ ఆ తర్వాత హీరోయిన్గా మారింది. చంద్రముఖి సినిమాతో ఈ అమ్మడికి మంచి గుర్తింపు వచ్చింది. తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన ఆమె తెలుగులోనూ అదరగొట్టింది. tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది.
చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోలందరి సరసన నటించింది నయన్. ఇప్పుడు ఈ అమ్మడు పాన్ ఇండియా హీరోయిన్. రీసెంట్గా bollywood లో జవాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది ఈ చిన్నది. nayanathara 2003లో మలయాళం చిత్రం మనసినకరైతో తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. లక్ష్మి సినిమాతో tollywood కి పరిచయమైంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న nayanathara రాజారాణి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. దీని తర్వాత వరుస హిట్స్ని అందుకుంది. ఇప్పుడు ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. అలాగే హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది.